డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, జై డ్రైవర్. అయితే జూబ్లీహిల్స్ నుంచి దాదాపుగా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్కు ఉంటుంది. ముప్పై ఐదు కిలోమీటర్లు ఎగ్జాంపుల్ ముప్పై అనుకోండి, ముప్పై ఐదు అనుకోండి. ఈ మూతవారు ఇచ్చింది ఎంతయ్యా డిజిటల్ పేమెంట్? రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. మరి దీనికి మనము ఏ విధంగా జీవనం కొనసాగిద్దామో ఆలోచన చేయండి. ఇక చాలా మంది మీకు పేపర్లు పైకెట్టాలన్న చాలా మంది సోదరులు దీని మీద ఏం ఆలోచన చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, మన కష్టాలు ఎవరు పట్టి కిలోమీటర్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్
బండికి ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు కట్టినాము. ఒక వారంలో ఎనభై
కార్పొరేట్ కంపెనీలు వద్దు, కార్పొరేట్ కంపెనీలు వద్దు.
జై డ్రైవర్ అన్న. అన్న, ఈరోజు తెలంగాణలోని హైదరాబాద్లో క్యాబ్ సర్వీసులు నిర్వహిస్తున్న క్యాబ్ డ్రైవర్లందరికీ మా యొక్క ముఖ్య విన్నపం, అందరి సమస్యల మీద, క్యాబ్ డ్రైవర్ల సమస్యల మీద పరిష్ పరిష్కారం కొరకై ఈరోజు చిన్న నిరసన కార్యక్రమం ఇందిరా పార్క్ వద్ద ఏర్పాటు చిన్న ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరి డ్రైవర్ సోదరులకు అందరికీ నా పాదాభివందనాలు తెలుపుతున్నా. ఈరోజు ఓలా, ఊబర్, రాపిడో వంటి వివిధ సంస్థలు చేస్తున్న కార్మిక దోపిడీ, శ్రమ దోపిడీని అరికట్టే విధంగా ఒక కార్యక్రమాన్ని మనం పూనుకున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క క్యాబ్ డ్రైవర్ని పాదాభివందనం చేస్తూ మరి కోరుకుంటున్నామన్నా. మన డ్రైవర్ సమస్యల మీద మాట్లాడటానికి నా తోటి మిత్రులు ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. పేరు పేరున వాళ్ళకి అందరికీ వందనాలు. ఇంకా ఎక్కడున్నా హైదరాబాద్లో ఎక్కడ ఉన్న క్యాబ్ డ్రైవర్ సోదరులు దయచేసి గన్ పార్క్ వద్ద, మన ఇందిరా పార్క్ వద్ద ఉన్న ధర్నా చౌక్ వద్దకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. జై డ్రైవర్ అన్న.
ఈరోజు మనం పొద్దున లేచిన కాంచి నైట్ పడుకునే వరకు మనం ఏ వస్తువులు వినియోగిస్తున్నా ప్రతి ఒక్కదానికి ఒక రేట్ కార్డు ఉంది. మనకంటూ ఒక రేట్ కార్డు ఏది లేదు ఇన్ని సంవత్సరాలల్లా. మనము షాంపూ కొన్న ఒక రేట్ ఉంది, ఒక బ్రష్ కొన్న ఒక రేట్ ఉంది, పప్పుకు ఉప్పుకు ఒక రేట్ ఉంది. ఆఖరికి మనం ఇంట్లో దినమంతా గడిపిన చెత్త వేస్తే చెత్తోడు వచ్చి ఒక రేట్ ఫిక్స్ చేసుకుని వాడు ప్రతి నెల తీసుకెళ్తున్నాడు. ఇరవై రూపాయలు ఉన్న చెత్త రేటు కాస్త ఈ రోజు ఈ జనవరిలో ఒక్కొక్క ఏరియాలో నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు ఉంది. అలాంటి ఎన్నో సంవత్సరాల నుంచి మనం క్యాబ్లో నడుపుతున్నాం, మనకంటూ ఏ రేట్ కార్డ్ లేదు. అది ఎంతవరకు న్యాయమో మనకి ఆలోచన చేసుకోవాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే ఒక రేట్ కార్డు ఉంటే మనకైనా సరే కస్టమర్లకైనా సరే ఇబ్బంది ఉండదు. ఆ రేట్ కార్డు కోసమే మనం పోరాడుతున్నాం. ప్రతి ఒక్కరికి నమస్కరించి జోడించుతున్నది ఒకటే ఒకటి, అందరూ ఈ ధర్నాలో పాల్గొనాలి. ధర్నాను విజయవంతంగా చేయాలి. ఈ ఒక్కసారే కాదు, మనం ఎన్నిసార్లు ధర్నాలు చేసినా ఒకరు వచ్చిర్రా ఒకరు రాలేదని కాదు, ఎవరు వచ్చినా రాకపోయినా నేనంటూ పోతాను. ఒకరు ముందుకు వస్తే వాళ్ళని చూసి ఇంకొకరు వస్తారు.
कैब यूनियन लीडर की तरफ से जो है आज यहाँ पे जो धरना लगाए गए हैं, ये इसलिए लगाए कि ओला, उबर, रैपिडो का जो जुल्म हो रहा हमारे ऊपर, रमज़ान के महीने में जो है तो हम लोग रोज़े रहते हुए भी जो गाड़ियाँ चला रहे हैं, उसके बावजूद भी हमारे जो फेयर नहीं आ रहा, जो कि पचास रुपये के, साठ रुपये के, अस्सी रुपये के, सौ रुपये के जो बुकिंग दे रहे, जो ना कमीशन लेके खा के जो है तो थर्टी परसेंट फोर्टी परसेंट जो ड्राइवरों को नुकसान दे रहे। आज रमज़ान की दो दिन है ईद के लिए, उसके बावजूद भी जो है तो हम लोग यहाँ धरने में इसलिए है कि जो कि गवर्नमेंट से हमारे इंसाफ होना था, जो कि हमारे रेट करेक्ट होना था, जो कि गवर्नमेंट भी हमारे ऊपर इसमें कोई सपोर्ट नहीं है इसके अंदर ड्राइवरों को। आज ये इसी धरने के ये इसलिए ये धरने में आए कि हमारे को इंसाफ होना, जो कि दो दिन में ईद है, कोई ड्राइवर ईद मनाने की सिचुएशन पे भी नहीं है। जो कमाई है वो ई एम आई गाड़ी के मेंटेनेंस में ही चली जाती, जो उन्होंने रेट देते हमारे। इसलिए जो है तो ये धरने में आए और हमारे हैदराबाद के पूरे ड्राइवरों से गुजारिश है कि आज एक दिन के लिए गाड़ियाँ अपने अपने रोक के यहाँ धरने में आके धरने में शिरकत करना, क्योंकि इन्हें आज जो नहीं है वो लोग से भी कोई प्रॉब्लम नहीं है कि वो लोग अपने घर पे गाड़ियाँ रख लेके रोके। ये कॉरपोरेट कंपनीज को मालूम होना कि ड्राइवरों को कितना प्रॉब्लम है, उन लोग कितना सफ़र कर रहे हैं। वो लोग जो है तो अपने खुद के गाड़ियाँ ड्राइवर ओनर कम ड्राइवर को ख़त्म करके अपने इलेक्ट्रिक गाड़ियाँ ला के हमारे को जो है तो पच्चीस तीस हज़ार रुपये की तनख्वाह पे नौकरी पे रखने वाले हो। हमारे इससे डरी होना, हमारे नौकरी ना होना, नौकरी करना है तो हम कहीं भी कर ले सकते। दस पंद्रह हज़ार की नौकरी हमारा कोई बड़ी बात नहीं है ढूंढना। आज हमारे को जो प्रॉब्लम है, जो दस दस बारह बारह लाख के हम लोग जो गाड़ियाँ खरीदे उसकी ई एम आई भरे तक वो सोलह से सत्रह लाख रुपए एक गाड़ी का रेट पड़ता। हर गाड़ी का मेंटेनेंस महीने में एक सर्विसिंग आती जिसका जो है तो छः से सात हज़ार रुपये खर्चा आता। ई एम आई भरते हुए तीस हज़ार रुपये हर महीना एक गाड़ी को चले जाते। ये स्कूल घर के किराए खर्चे ये सब सारे चीज़ों को देखा तो एक ड्राइवर का खर्चा महीने से साठ से सत्तर हज़ार रुपये का है। घर का खर्चा, घर का रेंट, ये सब चीज़ें हमारे को इसी बेसिस पे निकलते। और इसके अलावा कोई ड्राइवरों को दूसरा काम आता नहीं। और हमारी गवर्नमेंट से भी एक स्पेशल रिक्वेस्ट है कि हमारे को twenty two rupees mini, twenty five rupees prime, twenty eight rupees X U V का रेट होना हमारे को। ये किलोमीटर हुए तो हमारे को वर्कआउट होता, ड्राइवरों के ज़िंदगी बचते ना। ड्राइवरों के लिए ना पिछली गवर्नमेंट ने कुछ नहीं करे, प्रेजेंट गवर्नमेंट कुछ नहीं करी, कोई भी कुछ भी नहीं कर रहे। इसलिए तमाम ड्राइवरों से मेरी गुजारिश है कि गाड़ियाँ रोक के साइड में बैठो और जो धरने में आना चाहते, जो नज़दीक में है, उन लोगों से रिक्वेस्ट है कि पूरे धरने में आए और इसके अंदर शिरकत करें। Thank you भाई।
మహాధర్నకు వచ్చినటువంటి నా డ్రైవర్ సోదరులకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రత్యేక అభినందనలు.
మనము ఈరోజు కార్యక్రమం జరపడానికి కారణం ఏంటంటే, ఒక రేటు కార్డు ప్రభుత్వము ఓలా, ఊబర్, రపీడోలకు సంబంధించిన విషయంలో రేట్ కార్డు తయారు చేసుకోలేక మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ఇబ్బందుల గురించి మనం ఒక మహాధరణ కార్యక్రమం చేసుకున్నప్పుడు డ్రైవర్లు ఎక్కడ ఉన్నా కూడా మీ మీ స్వతహాగా ఇంట్లో ఉండండి, కానీ ఓలా ఊబర్ తిరగొద్దని ఈరోజు అందరూ వాట్సాప్ గ్రూప్ కానీ తెలుగు టెలిగ్రామ్ గ్రూప్లో కానీ చెప్పడం జరిగింది. కానీ ఎవరు డ్రైవర్లు కూడా కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేస్తలేరు. ఇది మంచి పద్ధతి కాదు డ్రైవర్ మిత్రమా, ఆలోచించండి. మనం చేసే కార్యక్రమాలు మనకు మనం కొట్లాడుకుంటేనే, పోరాటాలు చేస్తేనే ఏదైనా సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఓలా, ఊబర్, రపిడో సంస్థలు మీరు ఆలోచించండి, మా పుట్టగొట్టకండి. మీకు ఎన్నో ఏళ్ళు మేము కష్టపడి మీ మీ కంపెనీలను డెవలప్ చేసినాం. మా మా కష్టార్జితాన్ని మీరు వాడుకున్నారు. ఈ కష్టార్జితాన్ని మీరు కొమ్ము చేయకండి, మీరు రేట్లు పెంచండి. మేము కిలోమీటర్కి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు రూపాయలు అన్ని వెహికల్కు ప్రొవైడ్ చేయాలని మేము ఎన్నో లెటర్లు మీకు అందజేసినాం. అయినా కూడా మీరు ఇంకా దారిలోకి రాలేదు. లేదంటే మీరు రేట్లు పెంచకపోతే మీరే మీ ఓలా, ఊబర్, ర్యాపిడో యాప్లను రద్దు చేసి గవర్నమెంట్ ఒక యాప్ తీసుకొచ్చి తెలంగాణలో పొందపరుస్తామని గుర్తుంచుకోండి అని చెప్తున్నా. ఇది మాత్రం సత్యం. అది వాళ్ళు మీరు ఒకవేళ అమలు పరచపోతే రాబోయే రోజుల్లో ఓలా, ఊబర్ ఇతర సంస్థలను కూడా రద్దు చేసి అసలు తెలంగాణలో లేకుండా చేయడానికి మేము మా డ్రైవర్లు కంకణం కట్టుకున్నారు, ఖచ్చితంగా చేసి తీరుతాం. మీరు వచ్చి ప్రభుత్వాలతో మీటింగ్ ఏర్పాటు చేయండి, డ్రైవర్లతో మీటింగ్ ఏర్పాటు చేసి ఒక స్థిరమైన రేటు కావాలి మాకు. ఆ స్థిరమైన రేటు ఏందనేది మేము చెప్పినాము. ఆ రేటు మీరు సద్వినియోగం చేస్తే ఓకే, సద్వినియోగం చేయలేదంటే ఇంకా ఉంటే తదితర తదితర కార్యక్రమాలు మేము ఉంటాం. డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళ సమాచారం తీసుకుంటాం, తీసుకొని ముందుకు పోయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. తదుపరి thank you, all the best అందరికి కూడా.
జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న. ఈ రోజుల లోపల డ్రైవర్కు ఎలాంటి ప్రాముఖ్యత లేదు. ఎందుకొరకంటే ఒక రైతుకు అతను ఎంతో మన ఆహారాన్ని పండించే వ్యక్తి కాబట్టి ఈ రైతుకు ఎంతో విలువిస్తున్నాం ఇవాళ కూడా. ఎందుకంటే అందరు బ్రతికేదే అతని గురించి కాబట్టి. ఒక సిపాయికి బార్డర్లో కొట్లాడుతున్నాడు, ఆ కొట్లాట చేయబట్టి అతను కూడా మంచి పేరున్నది, అతన్ని కూడా అందరూ వేణోళ్ళ పొగుడుతున్నారు. కానీ మన ఈ డ్రైవర్లు మనం ఏం పని చేస్తున్నాం, మనతోటి ఎంతమంది బతుకుతున్నాం అనేది కొంతమందికి మాత్రమే తెలుసు. అది ఎలాంటి పని అంటే ఎంతమంది బతుకుతున్నారో మనకి ఇప్పటి వరకు ఎవరు చెప్పరు, తెలియదు కూడా ఎంతమంది బతుకుతున్నారు.
అన్నా మా డ్రైవరు నీ బ్రతికెంత ఘోరమే, యాడాదెల్ల నువ్వు ఇంటికి దూరమే. అన్నా మా డ్రైవరు నీ బ్రతికెంత ఘోరమే, యాడా.
నువ్వు ఇంటికి.